S eight news కి స్వాగతం. రావులపాలెం మండలం కేతరాజుపల్లి గ్రామంలో గతంలో వైసీపీ తరపున వార్డు మెంబర్గా పోటీ చేశారనే అక్కసుతో శీలం లోవలక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో స్థానిక టీడీపీ నాయకులు కాసా విద్యాసాగర్, ఆయన సోదరులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి భౌతిక దాడికి పాల్పడ్డారు. ఇంట్లో సామాన్లు ధ్వంసం చేసి ఆమెను పిడిగుద్దులతో గాయపరిచారు. పైపెచ్చు టీడీపీ వారిపై వైసీపీ దాడులు అని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం గ్రామస్తుల్ని విస్మయానికి గురిచేసింది. విషయం తెలుసుకున్న కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు Chirla Jaggireddy Kothapeta community health centre నందు చికిత్స పొందుతున్న బాధిత వైసీపీ నాయకురాల్ని పరామర్శించి ధైర్యం తెలిపారు. టీడీపీ నాయకుల ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోతుందని, సాటి బీసీ మహిళ వైసీపీ తరపున పోటీ చేయకూడదా, చేస్తే ఇలా దాడులకు పాల్పడతారా అని అన్నారు. అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు చేస్తే ప్రజలు మరలా చీకొట్టే రోజులు వస్తాయని, వాళ్ళు అన్ని గమనిస్తారని గుర్తెరిగి ప్రవర్తించాలని, ఇలాగే పులిదిండి గ్రామంలో వైసీపీ కార్యకర్త ముండెల్లి నాగరాజు అనే యువకుడిపై బీఎస్సీ సాతో దాడి చేసి తలపై గాయపరిచారని, ఇలాంటి వికృత క్రీడలు తగ్గించుకొని ప్రజల కోసం పనిచేయాలని హితవు పలికారు. కార్యకర్తలకు అండగా ఉంటామని చిర్ల జగ్గిరెడ్డి భరోసా కల్పించారు.
ఎంతమంది ఆ మంది వచ్చి పడిపోయారు సార్ మీద, ఒకరిద్దరు కాదండి, మేము ఉన్నది మేము ముగ్గురు
ఏంటండి ఊపిరి ఆడకుండా నొక్కేశారండి ఆ కుర్రోడిని.
కార్లు కొట్టేసారండి.
అక్కడ.
పెట్టినే చంపేశారు అనుకున్నానండి నన్ను, నా కొడుకు చంపేస్తాకే టార్గెట్ పెట్టుకున్నారండి.
చంపేస్తున్నారు బాబు, చంపేస్తున్నారు బాబు అని రోడ్డు అంటే కేకలండి, ఎవరు రావట్లేదు.
నన్ను చంపేద్దామనే చూసారండి రాత్రి.
అంతా చేస్తున్నాండి.
నాకు తెలిసి అప్పుడు గబాబు మా కుర్రోడు టీముని తీసుకుని వెళ్ళానండి.
మేము పది నలుగురు నలుగురు ఉన్నామండి, ఏం చేయలేము. వీడియో కూడా తీయలేకపోయాం, తీయడం లేదు.
అంచేతే ఇప్పుడు స్టేట్మెంట్ తీసుకుంటారు వీళ్ళది. తీసుకున్నాడు ఎవరెవరు ఇలా చేయనట్టు మూడు నాలుగు పేర్లు నిర్గం చేయడం, ఎవరైతే వచ్చారో వాళ్ళ మీ పేర్ల మీద కంప్లైంట్ ఇవ్వండి.
ఉన్నారు మేడం, పొద్దున్న తీసుకున్నారు. పోలీసులు వచ్చారమ్మా.
మీకు దెబ్బలు ఏం కాపాడతాయి, ఈ దెబ్బలన్నీ దెబ్బలు కదండి ఆయనకి, దెబ్బలు ఏం కాపాడతలేదు
పోలీసులు రాలేదు సార్, వాళ్ళు తీసుకొచ్చి ఇంటికాడ స్టేట్మెంట్
ఇష్టం వచ్చినట్టు
అంటున్నారంటండి
రాయిస్తున్నారు.
ఎవరు
తొక్కేశారండి, ఒక మీద ఆడిపోయి తొక్కేసండి, బేభత్సం చేసేసారండి.
కానిస్టేబుల్ గారండి. మీకు దెబ్బలు ఏం పెద్ద కాపాడతలేదు అంటున్నారంటండి.
మాడుతారు?
ఏమో అలా అన్నారా?
అలాగే అన్నారు.
నేను ఇప్పుడే ఇందాక వెళ్ళాను పాపల ఇంటికి, రాత్రి ఇక్కడే ఉన్నానండి నేను. తీసుకొచ్చి వాళ్ళు లేరండి, కూడా పెట్టి తీసుకొచ్చారండి అంబులెన్స్ మీద.
ఈ కౌగు దెబ్బలు సార్, కౌగు దెబ్బలు కొట్టారండి. కౌగు దెబ్బలతో గట్టిగా తగిలింది కాబట్టి ఎక్స్రే తీసుకెళ్ళారు సార్. ఇప్పుడు లేక ఎక్స్రే తీసుకెళ్ళమని లేదండి సార్.
ఊళ్ళో ఎగనత్తలేదండి ఇవిడికి.
అవును అవును
మొత్తం ఈడ్చేసారండి రోడ్డు మీద. రోడ్డుకి వాళ్ళ ఇంటికి అంత దూరం ఉంటుందండి.
రోడ్డు మీద
లోనకి వచ్చి జెండా
లేదు, బాధపడకండి
లక్ష్మీనారాయణ
ఎగరేస్తారండి, కోపం వచ్చింది.
అమ్మా, బాధపడకండి
గదిలో
ఊరికి వచ్చి ఒకళ్ళిద్దరిని
బాధపడకండి.
గదిలోకి ఇప్పుడు
భయపెడితే కదా భయపడతారు.
పీటలు గట్రా బద్దలు కొట్టేశారండి.
సారా
గదిలోకి వెళ్ళి పిల్లల్ని లాగేశారండి బయటికి.
లేదండి, మాకు ఎస్సీలు ఏం భయపెట్టరు, ఈ బీసీలు ఎవరైతే తేరున్నారో వాళ్ళ ఇళ్ళ మీద ఆడతారండి వాళ్ళు.
చెక్కలు బీభత్సం అండి, పగలు కొట్టేశారండి. ఓ ఈ కత్తి పగలు కొట్టేసండి.
ఆల్రెడీ ఎస్సీఆర్టీ కేసు ఉందండి వాడి మీద.
ఇంత.
మరి అంత మూర్ఖతంగా వెళ్తున్నాడంటే ఏంటండి వాడికి అసలు బలము? వాళ్ళ ముగ్గురు తమ్ముల మీద ఉందండి ఎస్సీఆర్టీ కేసు, మా పెద్దోడి మీద, మా పెద్దోడు కొట్టినందుకు.
వీళ్ళ వాళ్ళ అబ్బాయిని కొట్టినప్పుడు కేసులు ఉన్నాయండి, ఉన్నాయో లేవో అదంతా ఏంటంటే లూజ్ ఇచ్చేసాం
పుట్టినది అప్పుడు అప్పుడు పెట్టినాయి
అప్పుడు మెత్త కుదిలేసామండి, ఇంక ఇలాగే కొట్టుకుంటా పోదామని నాటకం.
మనం మనం.
ఊళ్ళో ఒక ఇరవై మంది ముప్పై మందిని కొట్టుంటాడండి, అందరూ భయపడి కేసు పెట్టండి. ధైర్యంగా మా పెద్ద అబ్బాయి ఎట్టాడండి కేసు.
పెట్టాడు అప్పుడు కేసు.
ఇగో ఇది మళ్ళీనండి
ఇదిగోండి ఇప్పుడు ఇంటికాడ కేసు రాసుకుంటున్నారంటండి. ఇక్కడ ఉన్నామండి సాగరం వాళ్ళ జనం తీసుకొచ్చి ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ ఖాళీ ఇంటికాడ ఎవరు లేరు. ఇదిగో ఎలా జరిగింది ఎలా జరిగింది పోలీసుల చేత
కుండీలు, పౌలు కుండీలు అందంగా ఉంటాయండి అవన్నీ.
నేను ఇక్కడ దగ్గర ఇక్కడ వీళ్ళు సంతకాలు పెట్టాలి కదా, ఇంటి దగ్గర రాసుకునే వాళ్ళు ఎవరుంటాడు? ఇంటి దగ్గర వాళ్ళు ఎవరున్నారు?
వాళ్ళకండి,
ఎంక్వైరీకి
పక్క ఎవరు లేరు,
వాళ్ళ దగ్గరికి
వెళ్తారండి, ఎంక్వైరీకి వెళ్తున్నారు,
ఆ పక్క తీసుకొచ్చి రాయిస్తున్నారు.
వాళ్ళ దగ్గరికి
ఎంక్వైరీకి వెళ్ళి ఉంటారండి. గొడవ ఎక్కడ జరిగిందంటే ఎంక్వైరీ రాస్తారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాసుకుంటున్నాం.
కాదు సార్, వాళ్ళ ముందు పెట్టారండి కేసు.
వాళ్ళ ఇంటికి కాదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి రాస్తున్నారు.
వాళ్ళే ముందు పెడతారు, ఇప్పుడు ప్లాన్డ్గా చేసింది కదా.
మనం ఏం చేయండి, ముందు వాళ్ళకి వాళ్ళు కొట్టేయారని చెప్పేసి కేసు పెట్టారు సార్. ఇదిగోండి సా సాగరాలు ఆవిడండి, ఏం చేయలేదండి గారు.
అదిగో స్టేట్మెంట్ చూడండి ఎలాగెట్టారు, గాజులు తీసుకున్నాయండి
పట్టు పట్టు మాకు బ్యాండేజ్ చుట్టూ చేసుకుంటే ఇక్కడికి వచ్చేసాను, ఏమీ లేదండి.
ఈ అమ్మాయి గాజులు తీసుకున్నాయంటండి,
ముందు
ఈవిడ వచ్చాను డైరెక్ట్ ఆర్డర్
పగిలిపోయిందండి.
తీసుకొచ్చేసి బ్యాండేజ్
కనిపెట్టుకోకండి, గాజులు
పట్టేసుకున్నాను సాగరాలు.
ఆవిడండి ఇది.
తీసుకున్నాయి. అది పెద్ద చేసేసి గొడవ చేసి వాట్సాప్ పెట్టాడు స్టేట్మెంట్
అది అది పెట్టారు కదా, మెసేజ్ పెట్టారు కదా, అదేం చూపించు
ఇదిగోండి
స్టేట్మెంట్ అదిగో.
అది మెసేజ్ చూడండి సార్, వైసీపీ ఆగడాలు
మెసేజ్ అండి, వైసీపీ ఆగడాలండి.
ఆగడాలు.
అదే చూడండి సార్.
మేము ఇది చూసేదాకా కూడా కంప్లైంట్కి వెళ్ళాలన్నా యూజ్ లేదు సార్.
మేము చూసినప్పుడు అలా ఫోన్ చేసి ముందు అర్జెంట్గా అంబులెన్స్ ఫోన్ చేసి రాత్రి తీసుకొచ్చేసానండి.
మేము ముందు మేమేం చేయలేదండి, మేము కూర్చుని ఉన్నామండి. అలాగే గొడవ జరుగుతుందని చెప్పేసండి.
మంచి పని చేశారులేండి. సరేండి, ఇప్పుడు మీరు ఇచ్చే స్టేట్మెంట్ మీరు ఇవ్వండి.
అదండి,
రెండో ఇప్పుడు ఇది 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 రికార్డ్ ఇది ఎమ్మెల్సీ కేసు అవుతుంది. ఇది ఇది అవుతుంది కానీ అప్పుడు ఏం చూద్దాం, కంగారు పడకండి.
అదండి,
నేను కూడా డిపార్ట్మెంట్తో మాట్లాడతాను తల్లి.
ఎంత డిఎస్పీ
కొంచెం మీరే చూడాలి
నా
ఏ వారు
సార్.
చూడండి బాబా, నా బిడ్డ
చూస్తాను, ఎవరు నేను అన్నీ చూస్తాను.
నేను వేసిందండి, ఇగో వెనకాల
గొడవ ఎందుకు?
నా బిడ్డను చంపేస్తాను
చూడండి,
ఏదో అంటారు అలాగే.
ఎంత దారుణం ఇది, ఇది అసలు పాపం.
చేశారు నైట్ అంత దారుణంగానండి.
నా బిడ్డని నన్ను చంపేస్తాక చూసారండి నిన్న.
ఈవినినా
కాదు కాదు,
ఆవిడ కాదండి,
ఆవిడెవరు?
అయ్య బాబా, ఇంత దారుణం చేస్తారని అనుకోలేదు బాబా.
నెగ్గను వార్డులో నిలబడ్డదండి, సాగర్ వార్డులో ఈ అమ్మాయి అంత ఖచ్చితంగా చేసిందండి. మంచి వర్కర్ అండి.
నా బిడ్డను చంపేస్తాక చూసారు బాబా.
కరెక్ట్గా పాపం మనసు తిరిగిందిలే పాపం.
గుండ్ల మీద తన్నేసాడు నన్ను ఒక్కదాన్ని చూసి గుండ్ల మీద తన్నేసి నైట్ ఏంటి లాగేశాడు బాబా.
సాగర్ లాగేసాడంటే నైట్ ఇలా ఆడవాళ్ళు వస్తే ఆడవాళ్ళని ఇలా పట్టుకోగానే ఈ గాజులు ఆవిడ తెగేయండి.
ఈలోగా ఆడవాళ్ళు వచ్చేసి మీద అడిపోయారు.
ఈవిడ గాజులు రాత్రి డాక్టర్లే చింపేశారండి ఈ గాజులు, తెగిపోయిన గాజులు.
ఇవన్నీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు చేసేసారు బాబా. మమ్మల్ని ఎవరు లేకుండా చూసి.
మీ సంగతి చూస్తామన్నారు సార్ వాళ్ళు.
నా భర్త కూడా ఎలక్షన్ అయిన కాదు, నీ అంత చూస్తాం నీ అంత చూస్తాం అన్న మాట బాబా.
ఎంపీటీసీ భర్త అండి రాత్రి వార్నింగ్ నీ సంగతిని ఎంత కడక విధంగా సూద్దిగా లంజా కొడుకని మళ్ళీ ఎంపీటీసీ భర్త అండి. మా పేటలో అయితే
ఎంత దారుణం చేస్తారని
మా వంతు అయిపోయింది,
మా గుమ్మం దాటి వెళ్తామే వెళ్ళలేదు.
అనుకోలేదు బాబు.
మా వంతు వచ్చింది, మేము ఏం చేస్తాం చూస్తాం చూస్తాం అన్నారండి వాళ్ళు.
ఎప్పుడు
చూద్దాం లంజా కొడుకులారా.
నాగరాజు అంటే నా సంగతి తెలిసేస్తారటండి.
ఆ సూర్యబాబు సూర్యబాబు అన్నవాడండి ల్యాండ్ చేసాను చూడండి, ఆడ ఏకంగా పెద్ద కర్ర ఎత్తేసి కుర్చీ ఆడు.
కర్రలు కొట్టేశారండి మా బిడ్డనే.
ఆ ఏడు రెచ్చిపోతున్నాడండి
ఆ సూర్యబాబు అన్నవాడు కేసుని ఎత్తుగా చేయించారు.
మొత్తం అందరూ వచ్చి మీద అడిపోయారు, బిడ్డ మీద అడిపోయారు బాబా.
మీరు అలాంటి ఎదవకి విశ్వాసం లేకుండా ఎలా మా పరిపాలన వచ్చిందిరా, మీరు ఏం చేస్తారా, ఎవడొచ్చినా మా మాట ఒప్పిస్తారా?
కలబడిపోయారు బాబా, పీ కట్టేసుకున్నారు, కర్రలు ఎత్తి కొట్టేశారు నా బిడ్డనే.
ఈ బూతులండి, పచ్చి బూతులు.
అది అయిపోయింది సార్. అక్కడ గొడవ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చండి, మా ఇంటికాడ
లంచ్ కాడ గుండెల మీద
రాత్రి
అండి
తన్నేసాడండి ఆడొచ్చి.
ఏడింటికండి, ఒంటి గంటకి
దొంగ కేసులు పెడతాం నీ మీద, నిన్ను జైలు పంపుతామని చెప్పేసి మా అమ్మగారి మీద కేకలేటండి వాళ్ళందరూ.
లంజా కొడుకు నీ ఎంత చూద్దామని
నేనేమో ఇక్కడ ఉండిపోయానండి. వాళ్ళ దౌర్జన్యం ఎలా ఉంది సార్.
ఆడవాళ్ళు ఉన్నారండి నాలుగింటికాడ.
ఇగో నైట్ ఈ రకంగా చింపేసింది, చింపేయారండి మగవాళ్ళ దగ్గర
ఎన్ని దెబ్బలండి.
ఇంకా
చింపేసి కొడుకు యాభై మంది వచ్చేసారండి.
అయ్యో బాధపడండి పార్టీ అండగా
ఏం
నా
ఉంటుందమ్మా
చేస్తారు అలాంటి
బిడ్డను జాగ నా బిడ్డనైనా చేసేస్తారు నాకు
మీకు. ఏం చేయలేను, నేను చూస్తానమ్మా, ఏమో ఇబ్బంది ఏం కాదు.
ఫైబర్ బ్యాంక్లో
బాబా.
చూస్తారమ్మా, కంగారు పడకండి,
జాబ్
ఆల్రెడీ
వంటకోళ్ళం బాబా, ఆడు జాబ్
చేసుకుంటున్నాడండి అబ్బాయి.
ఏముండదు అండి.
చేసుకుంటున్నాడు.
ఏ ఈ రెండు
అలాగే అలాగే
మొన్న
ఫ్యామిలీలే ఒంటరండి, ఈ రెండు ఫ్యామిలీల మీద టార్గెట్
మా రెండు ఫ్యామిలీ వంటండి. నేను వీళ్ళ
నాకంటూ వెనక
చేస్తాడండి.
టార్గెట్. మా ఇంటి పక్కనండి వీళ్ళు
దిక్కు ఎవరో లేరమ్మా.
వీళ్ళు అందుకే అన్నమాట.
చాలా మంచి వర్కర్ అండి ఇతను కుర్రోడు, చదువుకున్నాడు కాబట్టి మంచి వర్కర్
అదేలే అందుకే
ఏదో కుట్టు కుట్టుకుని అలా బతుకుతున్నాం, బిడ్డలను అలా పెంచుకున్నాం.
అండి, లెక్కలతో సహా. ఈ వంద ఓట్లు మెజార్టీ వస్తుంది అన్నాడు, పది ఓట్లు వచ్చింది కదండి.
నా నాగరాజు లేకపోతే చంపేసారండి రాత్రి.
ఉరుకుపోయి రెచ్చిపోయి మా ఇద్దరిని టార్గెట్ చేసుకున్నారు సార్. మా వెనకాల పది మంది బలం లేదండి, వాళ్ళు పది మంది బలం.
నాగరాజు లేకపోతే ఆ టైంకి చంపేదరండి.
నాగార్జున.
నాగరాజు నాగరాజు.